విశ్వాసంతో లేనోళ్ళు, లేకపోతే దేవునికి, దేవుడు నాకు యజమాని, నేను దేవుని దాసురాల్ని, ఆయన చిత్తం కొరకు నేను కనిపెడుతున్నాను, ఆయన చిత్తం నా జీవితంలో జరుగుతుంది అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, దేవుని చిత్తం అని ఏదో దేవుడి చిత్తం అని ఏదో నోటికి వచ్చినట్టు చెప్పేయడం కాదు, కానీ ఆయన చిత్తం మీద బ్రతికేటువంటి వారు మనుషుల్ని ఎలా ఒప్పించాలి, ఇంకోళ్ళు ఏమనుకుంటారు, వీటి కోసం ఎవడు ఆలోచన చేయడు. పదమూడు సంవత్సరాల అమ్మాయి అయినా, లేకపోతే తొంభై సంవత్సరాల స్త్రీ అయినా, పురుషుడైనా, ఎవరైనా నేను దేవుని చిత్తాన్ని చేస్తున్నాను, దేవుని చిత్తంలో ఉన్నాను అన్నప్పుడు ఎవరో ఏదో అనుకుంటారు, దేవుడు తెలీదా? దేవుడికి ఏం చేయాలో తెలుసు. దేవుని చిత్తం కోసం నిలబడినప్పుడు నిన్ను రక్షించాలో ఇంకోటి చేయాలో ఆయన తెలుసు. సో కాబట్టి దేవుని చిత్తానికి లోబడ్డానికి ప్రభు దాసురాల్ని, ప్రభు దాసుని నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనేటువంటి విషయాలు మనం చెప్పేటువంటి విశ్వాసంలో ఉన్నప్పుడు ఎలా ఒప్పించాలి, ఇంకోటి చేయాలి, మనుషుల కోసం మన భయాలు, నా సెక్యూరిటీ, నా ఏమి రావు. సో కాబట్టి మన యొక్క విశ్వాసాన్ని గురించి ఆలోచన చేద్దాం. మన విశ్వాసంలో దేవుని చిత్తాన్ని, ప్రభు నన్ను ఇది చేయమన్నాడు అన్నప్పుడు నాకు ఎట్లాంటి ప్రశ్నలు వస్తున్నాయి? ఇదిగో నెబుకద్నెజరు ఇంత విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు, మీరు అందరూ ఈ బోర్లు డప్పులు ఇవన్నీ వచ్చినప్పుడు మీరు సాగిలపడాలి, ఎవరైతే సాగిలపడరో వాళ్ళని మండుచున్న అగ్నిగుండంలో వేస్తామా అన్నారు. సో అది దేవుని యొక్క ఆజ్ఞకు వ్యతిరేకం. కాబట్టి వీళ్ళు ఏం చేశారు? పెట్టలేదు, నమస్కారం పెట్టలేదు. అప్పుడు కంప్లైంట్ వెళ్ళింది. కంప్లైంట్ వెళ్ళినప్పుడు రాజు ఏమన్నాడంటే, ఏంటి నిజమేనా మీరు నమస్కారం చేయలేదు? వాళ్ళు అన్నది ఏంటండి, మేము చెయ్యం, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు? ఇది దేవుని ఆజ్ఞ. ఏం జరుగుతుంది? దేవుడు నువ్వు శిక్షిస్తే రక్షిస్తాడా, రక్షించడా, ఇవన్నీ సెకండరీ. అవి ఏమవుతిపోద్ది అని మేము ఆలోచన చేయం. అగ్నిగుండంలో పడిపోతామా, ఇంకోటి పడిపోతామా, ఎలా తప్పించుకు తిరుగుదామా అనేది మా ప్రయత్నం కాదు. మేము దేవుని ఆజ్ఞకు లోపడితే తర్వాత జరిగే విషయాలు ఆయన చూసుకుంటాడు.